మీడియా సోదరులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా, నాతో కలిసి ప్రయాణం అడుగులో అడుగు వేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభిమానులకి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, రెండు వేల ఇరవైలో పది నాలుగు అమృత పైలాన్ పథకం శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన సంఘటన గురించి మాట్లాడే దాని మీద ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు పెద్దలు ఉపరాష్ట్రపతి సింహపురి ముద్దుబిడ్డ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆనాడు కేంద్ర పట్టణాభి శాఖ మంత్రివర్యులుగా, ఆంధ్ర రాష్ట్రం నారా లోకేష్ బాబు మంత్రివర్యులుగా కావలికి తాగునీటి పథకం కోసం తహతహలాడుతున్న మెట్ట భూమికి ఇబ్బందులను గుర్తించి ఆనాటి బేదా సోదరులు వారి వద్దకు వెళ్ళి ఆ ఫండ్స్ని శాంక్షన్ చేయించి వారి చేతుల మీదుగా పైలాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు మేము ప్రతిపక్షంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యేగా మేము ఆయన అనుచరులుగా కొనసాగుతున్నాం. ఈ విషయంలో ఆనాడు ప్రభుత్వం, అధికార ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలుపరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను. ఎందుకంటే ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. ఎందుకంటే ద్వేషం పెంచుకొని వాళ్ళని అమ్మ లెక్కలు తిట్టి బూతులు తిట్టి కొట్టాలా పైలాన్ని నా కొడుకు ఓపెన్ చేసిందని ఓపెన్గా చెప్తున్నా, భాష కూడా అంత నీచంగా మాట్లాడి కొట్టాడు పైలాన్ని.
ఇప్పుడు మీకు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిందా ప్రస్తుతానికి?
మరొక
వచ్చిందన్న
మరొక మరొక వ్యక్తి కూడా ఉన్నాడు, అని అన్నారు, ఆ పేరు పెట్టలేదు, ఆ వ్యక్తి పేరు ఏమైనా రివీల్ చేస్తారు?
ఎందుకన్నా పోలీస్ ఎంక్వైరీ ఉందన్న ఇప్పుడు ఏం ఆగలా, ఇది చాలా ఉంది. ఫార్టీ వన్ నోటీసులు ఉంటాయి, స్టేషన్ రోజు పిలుస్తారు, కన్సెషన్ స్టేట్మెంట్లు ఇవ్వాలా, ఎంక్వైరీ చేయాలా, అన్నీ జరుగుతాయి.
మీరు మీరు విచారణకు సహకరిస్తారా సార్?
అన్న, ఈ మిగతా వాళ్ళ కోసం మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
బ్రహ్మాండంగా సహకరిస్తా. నేను జరిగింది జరిగింది చెప్తా నిర్భయంగా. భగవంతుడు నేను చేసిన ఆ పాపంలో నేను ఉన్నాను అనే దానికి ఉంది కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి, ప్లస్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తెలివిగా చెప్తాను, మీరేనే కాదన్నా, చట్టం పేరు పెట్టారు, నేను ఒప్పుకుంటున్నా, నేను జరిగింది కూడా చెప్తున్నా.
మేము అన్నాం కాదన్న అది.
నేను పోలా, తర్వాత నేను కొట్టిన తర్వాత పోయి అక్కడికి నేను చెప్తున్నా వాస్తవంగా.
మీరు పోయేటప్పుడు ఉన్నారా సార్ వాళ్ళందరూ?
అందరూ ఆడే ఉన్నారు, లేరే నేను అబద్ధం
అన్న, ఇప్పుడు మీరు మీతో పాటు ఉన్న అది మిగతా నిందితులు, కేసులో ఉన్న నిందితులకి ఏదైనా హెల్ప్ చేయబోతున్నారా?
నేనేమన్నా నేను ఒకటేనా, మానవతా దృక్పథంతో ఆ విలేకరుల వరకు, జైల్లో ఉండే విలేకరుల వరకు మానవతా ధర్మం వాళ్ళకి సంబంధం లేదు. పాపం అన్యాయంగా వాళ్ళని బలిపోషణ చేశాడు. వాళ్ళ వరకు ఏదన్నా అతను కానీ బెయిల్ పట్టించుకోకపోతే నేను పట్టించుకొని నేను బెయిల్ తీసుకొస్తాను, అంతవరకు సాయం చేస్తాను.
సార్ ఫైనల్గా మీరు పోయే సమయం ఏ సమయానికి మీరు అక్కడికి పోయారు? మీరు పోయినప్పటికీ అక్కడ మొత్తం జరిగిపోయింది.
ఆ పన్నెండున్నరకే అంటే ఒకటిన్నరకే జరిగిపోయింది ఆల్మోస్ట్.
మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్?
ఆ స్పాట్లో ఉన్నాడు
అన్న, పోలీసులు కూడా దీంట్లో ప్రముఖ పాత్ర పోషించారు అనేది
అన్న. పోలీసులు బాబు మనం తప్పనా ఏనా ఒకటి రాజకీయాల్లో ఇవాళ డిఎస్పీ గారు నిజాయితీగానే అతను ఉద్యోగం చేసి వెళ్ళిపోయాడు తప్పితే
కళ్యాణ్ వేడేటప్పుడు సీసీ ఫుటేజ్లు అన్ని ఆపేశారని అన్నారు.
అన్న ఆ విషయం నాకైతే తెలియదు అన్న. టీసీ పోలీసులు ఆపించుంటాడు, ఎందుకంటే అధికార పార్టీ కదమ్మా, ఎవరైనా ఏం చేస్తారు, చేయాల్సిందే. ఎదిరిస్తే పోస్టులు ఉండవు, మారుస్తారు, ట్రాన్స్ఫర్, ఇవన్నీ తెలిసినాయి కదా మనకి.
అయితే టోటల్ గా ఈ కేసులో మీరు ఉన్నారని ఒప్పుకుంటున్నారు అయితే మీరు?
ఎవరు నేను తప్పు చేసిన దానికి ఈ రోజు జరిగిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఆదేశాలకు మనం ఎదురు చెప్పినా తప్పని పరిస్థితి నాయకుడితో ప్రయాణం చేసిన దానికి ఈ రోజు మేము శిక్ష అనుభవిస్తున్నాం. చాలు, సంతోషం. విలేకరులందరూ కూడా ఆ రోజు నా దగ్గరికి పాపం ఆ కేఎస్ నోటోడు, ఎవరు చెప్తే ఉబ్బలు మారోడు, వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని. నేను చాలా క్లారిటీగా చెప్పా, తొందరపడి దూకబాక, పూర్తి అష్యూరెన్స్ తీసుకో, జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి వెనక్కి ఇవ్వమను, వెనక్కి కట్టుకోండి లక్షణంగా, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రామిరెడ్డి ప్రతాప్ కుమారుడి కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తే మీరు అందరూ కూడా కూర్చోన్నారు. మీరే సాక్ష్యం. ఆ రోజు నేను రాను కూడా రానని చెప్పా, ఇది నాకు నచ్చలా, ఈ ఈ మీటింగ్ కూడా నేను రాను, ఇది జరగని పని, మాట చెప్తాడు, మాట మీద నిలబడ్డు, మధ్యలో నన్ను నిరికిస్తాడు, నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరులకు చెప్తే, ఈరోజు వార్త నాగేశ్వరరావు, ఆ రోజు కోటేశ్వరరావు అన్న ఎక్కడ ఉన్నాడో తెలియదు, నారాయణ అన్న కూడా ఉన్నాడు, మధు కూడా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి మనం అందరూ ఉన్నారు. నేను కళ్యాణ మండపానికి మీటింగ్ జరిగి లాస్ట్ మినిట్లో వచ్చి కూడా మీకు ఒకటే మాట చెప్పా, ఆ రోజు గుర్తుందో లేదు, బాగా వీడియోలు కూడా తీసుకోండి, సాక్ష్యాలు ఉన్నాయి. స్పష్టంగా చెప్పా, మీరు భరోసా తీసుకొని అందరూ ఐకమత్యంతో పోండి, రాజకీయ పార్టీలకు అతీతంగా, పార్టీ అధికారంలో ఉందని కాదు ఇది, పార్టీ చేసే తప్పుల్ని, అధికార పార్టీ తప్పుల్ని ఎత్తి చూపితేనే ప్రజాస్వామ్యంలో మంచి జరగద్ది. ఏదైనా ఆడారో నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు వచ్చి ప్రమాణం చేయమని. సంబంధం లేకుండా ఈ రోజు నీ జీవానికి పైలాన్ వచ్చావు, మిషన్ పంపించుకున్నావు, మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు, కొట్టించావు. నేను వచ్చా, వాస్తవం చూసా, ఇది పద్ధతి కాదని చెప్పా, నువ్వు వినలా, నాయకుడివి, నీతో మేము ఫాలో అయ్యాం. నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశువులం అయ్యాం. ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది. ఈరోజు పైలాన్ కూల్చిన విషయం మీద ఎంక్వైరీ చేసింది. ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పి ప్రసాదరావు గారు కేసుని క్లోజ్ చేసి మెమో చేసి ఉండాలి కోర్టులో. అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాడుకొని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీలు. వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు. అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు. వాస్తవం అయిపోయింది. కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు, అయా తప్పు అయింది, నేను తప్పు చేశాను ఒప్పుకో, నిజాయితీగా ఒప్పుకో, ధైర్యం ఉండాలా. నేను జైలుకు పోతా, ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా లొంగి పోవచ్చుగా, సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే. నేను నమ్ముకున్న పాపం విలేకరులు జైల్లోనే ఉన్నారు, కనీసం లాయర్ని కూడా పెట్టలా, నీ పాపాన్ని పోలా నువ్వు. నిన్ను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసావు, బెయిల్ తేలా, నువ్వు ఒక్కడవే బెయిల్ తెచ్చుకున్నావు. ఇంతకన్నా సిగ్గు శరం రోషం కావలి ప్రజలు ఆలోచించండి. ఎందుకంటే బెయిల్ తెచ్చుకున్నావు, మళ్ళీ వచ్చి కావలిలో తిరుగుతున్నావు వీధుల్లో నువ్వు. అంటే మీరు ఆడన్నా సావండి, మీరు ఎట్టన్నా పోండి, నేను పబ్బం అయిపోయింది, నే నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో. ఇదేనా రాజకీయ నైజం? ఆలోచించండి కావలి ప్రజలారా. దీని వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాను గోలగొట్టించావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా ఇళ్ళకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేము ఉన్నాం. కానీ.